జాతర గురించి మాట్లాడటానికి కలెక్టర్ మీటింగ్ పెట్టారహో.
అయ్యా వీరభద్ర స్వామి, జాతర కాంట్రాక్ట్ నమ్మి నా మనవరాలు పెళ్లి పెట్టుకున్నాను. జాతర ఇంచక్కా జరగాలి స్వామి.
చాలా ఆపే, లైన్ లో ఉన్నాం కదా, ఓవర్గా రెచ్చిపోకు.
పోలీసా ఎత్తించాలి పంపోయా.
ఏంటే ఇది?
అదా, ఉదయాన్నే చొక్కతో పాటు ముక్క భోజనం, అందుకే పళ్ళు పొడుచుకుందామని తెచ్చా. వారిని మనకన్నా ముందు మన బావలు బామర్దులు వచ్చేసారు. ఆ రాజోలు రాజుగాడు, బొబ్బర్లంక బానుగా వచ్చేసావా? మూసుకుని కూర్చోరా. అమలాపురం అబ్బులు. అరే మాణిక్యం మాయా, ఏడు మావయ్య నాకన్నా ముందు వచ్చేసావు, ఓ మాట చెప్పి రావచ్చు కదా. ఓ మాయా, రే దీని జోలికి రాకండి, సార్పుగా ఉంది, సీరేత్తది.
జాతర పనులన్నీ మొదలయ్యాయి. ఇప్పుడు సడన్ గా మీరు జరగకూడదు అంటున్నారు, మీరు జరగాలంటున్నారు. మీరందరూ కలిసి మాట్లాడుకుని ఓ నిర్ణయానికి రండి.
కలిసి మాట్లాడటానికి కూర్చొని మాట్లాడటానికి ఇదేం బొరుగుల వ్యాపారం కాదు. అదే రాసిస్తామని చెప్పాంగా. ఈ వైపున్న వాళ్ళ ప్రాణాలకి ఎటువంటి ప్రమాదం రాదని. అరే కూర్చోండి అయ్యా, మీరు కూర్చోండి.
కూర్చోండి.
మీరేమంటారు కలెక్టర్ గారు?
చాలా ఆపో, ఏం రాసి చేస్తే శాసనం అయిపోద్దా?
కొబ్బరి చెట్టు మీద కాకి వాలింది, తాటి చెట్టు మీద తేలు పాకిందని దేనికి పొంతంలో కూడా మాట్లాడి గుంపది.
వాళ్ళు చెప్పినట్టు మీరు పర్మిషన్ ఇచ్చారో ఆ తర్వాత ఈ రావులపాలెం ఊరే రక్తంలో తేలుతుంది. అది ఈరభద్రుడికి బలిచిన పొట్టేలు రక్తమా లేదా బలుపుతో మాట్లాడిన మనుషుల రక్తమా అని నాకు తెలీదు, ఈ ఊరికి తెలీదు. ఆ తర్వాత మీ ఇష్టం.
బామర్ది, బయట ఏంటి అడావిడే? వీర్రాజు వచ్చేసాడు అనుకుంటా. కూర్చున్న మన వాళ్ళల్లో ఒక్కడు కూడా లేవకూడదు. ఎత్తి కట్టిన పంచెను కూడా దించకూడదు.
ఒక్కడు లేచి నిల్చోకూడదా?
ఈ జాతర జరుగుద్దా అన్నా?
దిగులు పడకండి, ఈ జాతర తప్పకుండా జరుగుతుంది. ఆ దేవుడు ఆశీర్వదిస్తాడు. మనందరం చల్లగా ఉంటాం. సరేనా?
చాలా సంతోషం
నమస్కారం.
సార్, మిస్టర్ వీర్రాజు ఈ చుట్టుపక్కల గ్రామాలకి ఏం చెప్పిందే వేదం.
వీర్రాజు వస్తే ఎవడు లేవకూడదని చెప్పానా?
అన్నా, నువ్వు లేచి నిలబడ్డావు.
లేచి నిలబడ్డమే కాదు, పంచ కూడా కిందికి దించేశావు.
సరే సరే, వాగిన చాలు, మూసుకుని కూర్చో. నేనే చెప్పి నేనే ఎలా?
కృష్ణమూర్తి, మర్యాద గౌరవం భయం చెప్పిరావు, తానుగా వస్తాయి. ఒకసారి వచ్చాయనుకో, దాన్ని ఆపను లేవు, అడ్డుకోను లేవు.
మీరేమంటారు వీర్రాజు?
కలెక్టర్ సార్, మీరు పెద్దవారు, మీకంతా తెలుసు. కానీ ఒక్క విషయం సార్, ఈ జాతర మిగతా ఊళ్లల్లో లాగా ప్రతి ఏడాది జరగట్లేదు. 10 ఏళ్లకోసారి జరుగుతోంది. సొంత భూమిని అయిన వాళ్ళని వదిలేసి పొట్టకూటి కోసం ఎక్కడో బతుకుతూ జాతర ఎప్పుడు జరుగుతుందా అని గుండెల నిండా ఆశతో నా వాళ్లు ఊరికి తిరిగొచ్చే రోజు సార్ అది. ఊరుదిలి వెళ్లిన వాళ్ల తపన, ఊళ్ళో ఉన్న వాళ్ల తాపత్రయమే ఈ ఊరినింకా పచ్చగా ఉంచుతోంది సార్. దయచేసి కాదనకండి. ఎండనక వాననక కాయకష్టం చేసుకునేవాళ్లు తన కడుపును పుట్టిన వాళ్లతోనూ తనని కని పెంచిన వాళ్లతోనూ సంతోషంగా కలిసి చేసుకునే ఒక తతంగం సార్ ఇది. కులం కోసం పాకులాడేవాళ్లు కూడా ఊరేగింపులో అది మర్చిపోయి కలిసిపోతారు సార్. అంతెందుకు సార్, అసలు దేవుడే లేడన్నవాడు ఆ సాకుతో తన వాళ్ళని కలుసుకోవడానికి జాతరకొస్తాడు. మంచి నిర్ణయం తీసుకోండి, ఈ జాతరని జరిపించండి.
అదే కుదరదండి, నాటకాడుతున్నారా?
ఎంత సీరియస్ మ్యాటర్ ఇది. వీళ్ళు జాతర జరిపిస్తారు, ఊళ్ళో వాళ్ళందరూ వస్తారు, అక్కడ కొట్టుకు చస్తారు. ఎవడు సమాధానం చెప్పి?
మంచినీళ్ళు కావాలా?
వద్దు.
మరి జాతర
కావాలి కావాలి కావాలి, చెప్పండి రా, చెప్పండి చెప్పండి రా.
సరి.
సత్యమూర్తి కుటుంబం, వీర్రాజు కుటుంబం.
ఇవ్వు మాయా, బాబు చూపించొత్తాను.
స్వస్తి శ్రీ చాంద్రమాన విళంబినామ సంవత్సరం మాఘమాసం శుద్ధ త్రయోదశి బుధవారం శ్రీ వీర్రాజు. పత్రికలో వేయకూడని పేరు వేశారేంటి?
బావోయ్
రే మెరడు, రే చూపించకరా. రే మెరడు, అయ్యయ్యో, వీడికి మామూలు రోజుల్లోనే చెవులు ఏర్పడవు, ఈ సౌండ్లో ఏమి పడుతుందో ఏమో.
బావా,
మంచి
ఇదిగో బావా.
ఈ పత్రిక బరువుగా ఉంది, నేను పట్టుకుంటాను అల్లుడు.
వేలడ్డం తీమావయ్య.
నేను వేలు తీస్తే నువ్వు పత్రిక వేసిన వాడు చేయి నరికేస్తావే.
తీయమని చెప్తున్నానా?
కోపడగలడు. ఎవరికైతే పత్రిక ఇచ్చామో వాళ్ళందరినీ లైన్లో కూర్చోబెట్టి ఇంకతో పేరు చెప్పేద్దాం.
పత్రికలో పేరేశారా? పేరుకైనా ఉండనివ్వు.
దంపతులుగా వచ్చి రాట పాతండి బాబు.
జీవితాన్ని కాచి వడబోసి అనుభవించిన దానివి ఇలా మంచి రోజున ఏడుస్తారా?
ఓయ్ ముసలే, సంతోషంగా ఉండాల్సిన సమయంలో ఎందుకు ఇలా ఏడుపులు పెడబొబ్బులు పెడుతున్నావు?
నువ్వు సంతోషంగా ఉన్నావా అయ్యా?
సరే, ఏ రోజైనా నా మొహం నవ్వు లేకుండా చూసావా?
ఎప్పుడు నీ మొఖంలో నవ్వు ఉంటది, కానీ సంతోషం ఉందయ్యా? నవ్వు సంతోషం వేరు వేరని తేడా తెలియనంత చిన్న పిల్లని కాదయ్యా.
బాబు వీర్రాజు, అందరూ వాళ్ళ వాళ్ళ కుటుంబాలతో సంతోషంగా ఉన్నారు. నువ్వే ఒంటరివాడివైపోయా.
ఊరు మొత్తానికి మర్రి చెట్టు నీడనిస్తోంది, కానీ ఆ మర్రి చెట్టు ఎండలోనే కదా ఉంటుంది.
అందరూ బాగుండాలని కోరుకునేవాడివి నువ్వు, కానీ నువ్వు బాగుండాలంటే ఒక్కసారి వెళ్ళి నీ భార్యను పిలవచ్చు కదా వీర్రాజు.
నువ్వు సంతోషంగా లేనప్పుడు మేమాత్రం ఎలా నవ్వుతూ ఈ జాతరని జరుపుకోగలం అన్నయ్య? అసలు ఈ జాతర అది మాకొద్దన్నయ్య.
మనం బాంబేకెళ్ళి తీసుకొచ్చేద్దాం బావా.
వెళ్ళన్నయ్య.
10 సంవత్సరాల ముందు మీరిద్దరూ జాతరలో రాట నాటారు. అదింకా నా కళ్ల ముందే ఉంది. ఇంకోసారి మిమ్మల్ని అలా చూడకపోతానా అని నా మనసు కొట్టుకుంటోంది.
ఈ ఒక్కసారికి ఒప్పుకో అబ్బాయి.
పాపం ఆడపిల్లయ్యా, కూసంత సర్దుకుపోయ్యా. ఈ లోకంలో పెళ్ళ మాటిని చెడిపోయినోడు ఎవడన్నా ఉన్నాడా చెప్పు? వచ్చే జాతరకి నేను ఉంటాను, పోతాను. ఆ లోకం మీ ఇద్దరిని చూసి సంతోషంగా పోతానయ్యా.